హాయ్ అండి అందరికీ, welcome to Sowji Jayaram YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి రెసిపీ చూపిస్తానండి. చాలా సింపుల్ రేగి వడియాలండి. మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండేలాగా రేగి వడియాలు. అన్ సీజన్లో మనం రేగిపళ్ళు అనేవి తినలేం కదా, అలాంటప్పుడు ఈ రేగి వడియాలు తింటే మనకి రేగిపళ్ళు తిన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. సో ఏంటంటే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. రేగి వడియాలు ఎలా పెట్టుకోవాలో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా అయితే రేగిపళ్ళు నీట్గా వాష్ చేసి పెట్టుకున్నానండి నేను. తర్వాత ఏంటంటే వాటికి అవి ఉంటాయి కదా తొడియాలు, అవి తీసేసి అలాగే ఆ స్కిన్ తీసేసి లోపల మనం ఇలా చూసుకోవాలండి. అంటే పురుగులు ఉంటాయి కొన్ని కొన్ని కాయల్లో. ఇవి చాలా గట్టిగా ఉన్నాయండి పండినా కానీ. ఇవి చెట్టు నుంచి కోసుకొచ్చిన రేగిపళ్ళు అనమాట, నాటు రేగిపళ్ళు, చాలా పులుపు కూడా ఉన్నాయి బాగా. ఇలా చూసుకున్న తర్వాత అన్నీ మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. మీ దగ్గర రోలు ఉంటే రోట్లో దంచుకోండి. ఇప్పుడు ఇలా కొంచెం కచ్చాపచ్చాగా ఒకసారి అయితే మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం వేసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటనేది చూద్దామా. ముందుగా అయితే ఒక రెండు మిర్చి తీసుకున్నానండి నేను, ఇలా తుంచి వేసేసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర అనేది యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, అలాగే అలాగే ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలండి. మనకి పడుతుంది, ఎందుకంటే రేగిపళ్ళు బాగా పులుపు ఉన్నాయి ఇవి నాటి కాబట్టి. అలాగే మనకి బయట షాపుల్లో దొరికే పళ్ళు అయితే స్వీట్ ఉంటాయండి, వాటికైతే ఎక్కువ పట్టదనమాట. ఈ వీటితోటే చేసుకోవాలి ఎప్పుడైనా రేగి వడియాలు, అప్పుడే చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. ఇప్పుడు తర్వాత అయితే ఒక చిన్న ముక్క బెల్లం కూడా వేసానండి నేను. అలాగే ఒక హాఫ్ స్పూన్ కారం కూడా వేసుకున్నాను. మనకి కొంచెం కారం పడుతుంది, ఎందుకంటే రేగిపళ్ళు ఎక్కువ పులుపు ఉంటాయి కాబట్టి. వీటిని కూడా కొంచెం మిక్సీ పట్టేసేసుకుంటే చూసారు కదా మనకి ఇలా వస్తుందన్నమాట ఫైనల్గా. దాంట్లో ఇంకా కొంచెం కచ్చాపచ్చాగా విత్తనాలు అలా ఉంటాయండి, అలా ఉంటేనే బాగుంటాయి అన్నమాట. మరీ ఫైన్గా ముద్దలాగా పేస్ట్ అవసరం లేదు. దీంట్లో అక్కడక్కడ నాకు రేగి పలుకులు అనేవి ఉన్నాయన్నమాట, అలా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని దీన్ని మొత్తం మనం ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాం. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దానిపైన ఒక కవర్, ఆ పల్చటి కవర్ ఉంటుంది కదండి, దాన్ని కట్ చేసి నేను ఇలా దా ప్లేట్ చుట్టూగా దాన్ని పెట్టేసుకొని తర్వాత కొంచెం చేతికి ఆయిల్ రాసేసుకొని, అది మనకి అంటుకుంటుంది కదా కొంచెం బంకలాగా, అందుకని చెప్పేసి ఆయిల్ రాసేసుకొని వాటిని ఇలా చిన్న చిన్నగా మీరు ఇట్లా ముద్దల్లాగా వడియాల్లాగైనా పెట్టుకోవచ్చు, లేదు అంటే ఇలా గారెల్లాగైనా చేసేసుకోవచ్చండి, బాగుంటుందన్నమాట. కొంచెం మరీ పల్చగా అవసరం లేదు, కొంచెం మందంగా చేసుకుంటే మనకి ఎండేసరికి అవి ఎలాగో పల్చగా అవుతాయి అన్నమాట ఎండలో బాగా. సో ఇలా కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా వడియాల్లాగా పెట్టుకోవచ్చు. మీరు పువ్వుల్లాగా చిన్న చిన్నగా ముద్దల్లాగైనా పెట్టేసుకోవచ్చండి, అది ఇంకా ఫైనల్గా ఎవరి ఇష్టం వాళ్ళదన్నమాట. చూసారు కదా, ఇలా నేనైతే నేను తీసుకున్న రేగిపళ్ళకి నాకు ఇన్ని వడియాలైతే వచ్చాయండి. కొంచెం కొంచెంగా ఆయిల్ రాసుకుంటూ ఇలా పెట్టేసుకోవాలి ప్లేట్ నిండుగా. ఇవి మనకి పూర్తిగా ఎండడానికి వన్ వీక్ అయితే పడుతుందండి. నేను తర్వాత ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేస్తాను. ఇవి పూర్తిగా ఎండిన తర్వాత టేస్ట్ ఎలా ఉంది, ఏంటి, ఎలా వచ్చింది, కలర్ ఎలా చేంజ్ అయిపోయింది ఎండిన తర్వాత ఏంటి అనేది నేను తర్వాత ఒక షార్ట్ అయితే పెడతాను.
చూసారు కదా, ఇలా మొత్తం ఇలా ఎండపెట్టుకుంటే మనం మంచిగా మనకి ఇవి వన్ ఇయర్ వరకు కూడా నిలువ ఉంటుందండి. ఒక తడి లేకుండా ఒక డబ్బాలో, ప్లాస్టిక్ డబ్బాలో వేసి పెట్టుకుంటే మనకి చాలా రోజులు అయితే నిల్వ ఉంటాయి అన్నమాట. మనకు అన్ సీజన్లో కూడా రేగిపళ్ళు దొరకనప్పుడు కూడా మనం ఎంచక్క ఈ రేగి వడియాలు అయితే తినేసేయచ్చు. చూసారు కదండి, ఫైనల్గా అయితే నాకు ఇవి ఒక ఎయిటీన్ నైన్టీన్ వరకు అయితే వచ్చాయి రేగి వడియాలు. ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే ఇంకా ఎక్కువ వస్తాయండి. ఇంకా కొంచెం చిన్న చిన్నగా పెట్టుకుంటే ఇంకా చాలా క్వాంటిటీ అనేది పెరుగుతుందనమాట. చూసారు కదా, ఫైనల్గా ఇలా పెట్టేసుకొని వీటిని ఏంటంటే మనం ఎండలో పెట్టుకోవాలి. మాకు మా బాల్కనీలోకి ఎండ వస్తుందండి మంచిగా ఇంటి ముందే, నేను అక్కడే పెట్టేసుకుంటాను. మీరు ఎక్కడైనా డాబా మీద అలా పెట్టాలంటే పైన ఏదైనా జల్లెలు లాంటిది ఉంటుంది కదండి, అది పెట్టండి. లేదంటే ఇంకా ఏదైనా పల్చటి కవర్, క్లాత్ హోల్స్ ఉన్నది ఉంటుంది కదా, చున్నీలు అట్లంటే అవి కప్పేయండి, ఎందుకంటే డస్ట్ పడుతుంది, అప్పుడు మనకి తినడానికి మంచిగా ఉండదు. చూసారు కదా, ఫైనల్గా అయితే అయిపోయిందండి రేగి వడియాలు. నేనైతే ఎండలో పెట్టేసుకున్నాను. చూసారు కదా, వీడియో మీకు నచ్చుంటే please do like, share and subscribe. తప్పకుండా మీరు ట్రై చేయండి. Thank you for watching.